BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఆర్డీఎస్ కు గ్రీన్ సిగ్నల్ పై ఎమ్మిగనూరులో చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం. రాయలసీమకు అత్యంత జీవనాడి అయిన ఆర్డీఎస్ కు వేదవతికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినందుకు కర్నూలు ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక సోమప్ప సర్కిల్ నందు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో భారీగా పాల్గొన్న టీడీపీ శ్రేణులు, రైతులు కలిసి సీఎం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో ఆర్డీఎస్ కుడి కాలువను మూలన పడేసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోపే చెప్పిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ సంక్షేమం, అభివృద్ధిని రెండు కళ్ళలాగా ముందుకు తీసుకువెళ్లి అభివృద్ధిలో భాగంగా రాయలసీమ ప్రాంతానికి అత్యంత జీవనాడైన ప్రాజెక్ట్ ఆర్డీఎస్ రైట్ కెనాల్ను గతంలో నాశనం చేసిన ప్రాజెక్టును ఈ రాష్ట్రంలో తీసుకున్న నిర్ణయం ప్రకారం ఏ ప్రాజెక్ట్ అయినా ఇరవై ఐదు శాతం పూర్తి అయినా కొనసాగించాలని, లేకపోతే వెనక్కు పంపాలని, ఆ నిర్ణయాన్ని కాదని ఈరోజు రాయలసీమ మీద ఉన్న ప్రేమతో, కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతం మీద ఉన్న ప్రేమతో నిజమైన రాయలసీమ బిడ్డగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిన్నటి రోజున ఆర్డీఎస్ కుడి కాలువను, వేదవతి రెండింటినీ కూడా ముందుకు కొనసాగించాలని గ్రీన్ సిగ్నల్ ఇచ్చినందుకు మేమందరం రాయలసీమ తరపున, ఎమ్మిగనూరు నియోజకవర్గం తరపున పశ్చిమ ప్రాంతం నుండి అపర భగీరథుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు పాదాభివందనం తెలియజేస్తున్నామని తెలిపారు. కేవలం రాయలసీమ ముద్దుబిడ్డ అని చెప్పుకుంటూ రాయలసీమకు అత్యంత కావలసినటువంటివి సాగునీరు, తాగునీరును నిర్వీర్యం చేసినటువంటి గత వైసీపీ ప్రభుత్వంని విమర్శించారు.
ఈ ప్రాంతానికి ఏ గ్రామానికి పోయినా తుంగభద్ర నుంచి ఎల్ఎల్సి నీళ్లు వస్తే తప్ప సాగునీరు వచ్చే పరిస్థితి లేదు. అటువంటి మన హక్కు అయినటువంటి నాలుగు టీఎంసీ పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి రాజోలిబండ డైవర్షన్ రైట్ కెనాల్ వస్తే నలభై వేల ఎకరాలకు సాగునీరు మన ప్రాంతంలో, ప్రత్యేకంగా కోసిగి మండలంలో ఒక రిజర్వాయర్, పెదకడుబూరులో ఒక రిజర్వాయర్, ఎమ్మిగనూరు మండలం మన కోటేకల్లులో one point five T M C reservoir, చిన్నమరివీడులో గోనెగండ్ల మండలం పాయింట్ టూ ఫైవ్ రిజర్వాయర్ ని తిరుగులేని విధంగా ఆ ప్రాజెక్టు కెనాలు రిజర్వాయర్ తో పాటు లిఫ్టులతో పాటు ఆ రోజే రెండు వేల కోట్లతో టెండర్ కూడా పిలిపించిన ప్రాజెక్ట్ ని నాశనం చేసిన ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వం అయితే, సంక్షేమాన్ని అభివృద్ధిని రెండింటిని ముందుకు తీసుకుపోతూ ఈ రోజు మళ్ళా మనకు గుండెకాయ లాంటి మన ప్రాంతానికి జీవనాడైన ఆర్డిఎస్ రైట్ కెనాల్ ని మళ్ళీ ముందుకు తీసుకుపోవాలని గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన మన ముఖ్యమంత్రి గారికి ఎమ్మిగనూరు నడిబొడ్డున పద్మశ్రీ మాచాని సోమప్ప గారి యొక్క సాక్షిగా, విగ్రహం సాక్షిగా లోకేష్ బాబు గారికి, ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి, రాయలసీమ బిడ్డగా నారా చంద్రబాబు నాయుడు గారు మన రైతుల తరఫున మనందరం కూడా ఈరోజు పాలాభిషేకం చేసి వారికి కృతజ్ఞత తెలపాలన్నప్పుడు ఈ రోజు ప్రాజెక్టుకి ఏ కార్యక్రమానికైనా సంక్షేమానికి అన్నిటికీ ప్రాణం పోసే అపర భగీరథ మన నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. ఈ ప్రాజెక్ట్ ఇచ్చిన దేవుడు నారా చంద్రబాబు నాయుడు. రాయలసీమ జేజేలు ప్రాజెక్ట్ ఆపిన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి కూడా వినపడాలా? నారా చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్, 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 బివి మోహన్ రెడ్డి, జై తెలుగుదేశం. రాయలసీమ ప్రాంతంలో శాంక్షన్ చేసిన ప్రాజెక్టును రివర్స్ టెండరింగ్ పేరు మీద సర్వనాశనం చేసి, ముఖ్యంగా ఆర్టీఎస్ రైట్ కెనాల్ ని పూర్తిగా మూలపడేసినటువంటి పరిస్థితి చూశాం. ఈరోజు రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలు, ఎమ్మిగనూరు ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించి, ఆ కూటమి ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన సంవత్సరం లోపే చెప్పిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ, ఇటు సంక్షేమాన్ని అభివృద్ధి రెండు కళ్ళుగా ముందుకు తీసుకుపోతూ, అభివృద్ధిలో భాగంగా మా ప్రాంతానికి అత్యంత జీవనాడైనటువంటి ప్రాజెక్టు ఆర్టీఎస్ రైట్ కెనాల్ నిన్న చూశారు మీరు. గతంలో నాశనం చేసిన ప్రాజెక్టుని రాష్ట్రంలో ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏ ప్రాజెక్ట్ అయినా ఇరవై ఐదు శాతం పూర్తి అయి ఉంటే కొనసాగించాలా, లేకపోతే వెనక్కి పంపాలన్న ఆ నిర్ణయాన్ని కూడా కాదని ఈరోజు రాయలసీమ మీద ప్రేమతో, కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతం మీద ప్రేమతో, నిజమైన రాయలసీమ బిడ్డలా మా నారా చంద్రబాబు నాయుడు మా ముఖ్యమంత్రి వర్యులు నిన్న ఆ project R D C right R D S right canal ని, వేదావతిని రెండింటిని కూడా ముందుకు కొనసాగించాలని గ్రీన్ సిగ్నల్ ఇచ్చినందుకు మేమందరం రాయలసీమ తరఫు నుంచి, మా ఎమ్మిగనూరు నియోజకవర్గం తరఫు నుంచి, కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతం నుంచి పాదాభివందనం తెలియజేస్తున్నాం అపర భగీరథైన మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి. కేవలం ఈ రోజు రాయలసీమ బిడ్డలమని చెప్పుకుంటూ రాయలసీమకు అత్యంత కావాల్సినటువంటి తాగునీరు, సాగునీరుని నిర్వీర్యం చేసిన గత పాలకులను చూశాం. ఈ రోజు అయితే నాంది పలికి ముందుకు పోవాలని గ్రీన్ సిగ్నల్ ఇచ్చారో, దాదాపు నాలుగు టీఎంసీ మన హక్కు, నలభై వేల ఎకరాలకు సాగు త్రాగునీరే కాకుండా లక్ష ఎకరాలకు దాదాపుగా అనఫీషియల్ గా అఫీషియల్ గా ఉండేటువంటి ఆ యొక్క ప్రాజెక్టు. ఈ రోజు ముఖ్యంగా ఇటు మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కోటేకల్లో one point five T M C reservoir, point two five T M C ఏదైతే చిన్నమరివీడు, ఇటు కోసిగి పెదకడుబూరులో రిజర్వాయర్లతో పాటే కాకుండా లిఫ్ట్ కూడా పెట్టుకుంటూ ఆ యొక్క లిఫ్ట్ ద్వారా ఎక్కడైతే అప్ స్ట్రీమ్ లో ఉన్నటువంటి గ్రామాలు ఉన్నాయో వాటికి కూడా ఏ మాత్రం ఇబ్బంది కలగకుండా నీళ్లు వచ్చేటువంటి ప్రాజెక్టు ఈ రోజు మా ముఖ్యమంత్రి వర్యులు, మా విద్యాశాఖ మంత్రి మా లోకేష్ బాబు గారు నిజమైన రాయలసీమ బిడ్డలాగా యువగళం పాదయాత్రలో చెప్పిపోయాడు లోకేష్ బాబు గారు, త్రాగునీరు పరిష్కరిస్తామని. చెప్పిన మాట ప్రకారంగా తండ్రికి తగ్గ తనయుడులాగా ఈరోజు ఆర్డీఎస్ రైట్ కెనాల్ ని కేబినెట్ లో పెట్టించి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు తిరుగులేని విధంగా ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకుపోతున్నారు. వారికి కూడా పాదాభివందనం మేమందరం కూడా తెలియజేస్తూ ఈ రోజు.